చాలామంది Geology స్టూడెంట్స్కి, అంటే బేసిక్స్ సరిగా అర్థం కాని వాళ్ళకి ఒక ముఖ్యమైన విషయంలో డౌట్ ఉంటుంది. రాక్స్, మినరల్స్ వేరా, కలిసి ఉంటాయా? మరి మినరల్స్ ఎన్ని రకాలుగా ఉంటాయి, రాక్స్ ఎన్ని రకాలుగా ఉంటాయి అన్న విషయానికి వస్తే, రాక్స్ మూడు రకాలుగా ఉంటాయి: Igneous, sedimentary and metamorphic. Igneous rocks అగ్ని నుండి పుట్టిన తర్వాత డిసింటిగ్రేషన్, డీకంపోజిషన్ వల్ల సెడిమెంట్స్ ఏర్పడతాయి. సెడిమెంట్స్ కాంపాక్ట్గా మారి సెడిమెంటరీ రాక్స్ ఏర్పడతాయి. అవన్నీ మళ్ళీ ప్రీ ఎగ్జిస్టింగ్ రాక్స్, అంటే ఇగ్నియస్, సెడిమెంటరీ కలిపి కెమికల్ యాక్టివ్ ఫ్లూయిడ్స్కి లోన్ అయినప్పుడు టెంపరేచర్, ప్రెషర్ కండిషన్స్కి రియాక్షన్స్ జరిగి మళ్ళీ మూడో రకం వస్తాయి. మినరల్స్ అంటేనేమో మినరల్స్ అన్నీ కలిపి రాక్స్ ఏర్పడతాయి. రాక్స్ అనేవి.